Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు బుధవారం యథావిధిగా ప్రార్థన ఉంటుంది. ఉదయము పది నలభై ఐదు నుండి మధ్యాహ్నము ఒంటి గంట వరకు. మరలా ఈ జూన్ నెల నుండి బుధవార ప్రార్థనలు ప్రారంభించబడ్డాయి. ఆ మధ్య కాస్త ఎండలు తీవ్రంగా ఉండటం వల్ల పగలు రాలేకపోతున్నారనే ఉద్దేశంతో ఆపటం జరిగింది. మరలా మీరు ఏడు బుధవారాలు ఉపవాసాలు ఉండటం ప్రారంభించండి. మరలా ఏడు బుధవారాలు దేవుని సన్నిధిలో పాల్గొంటూ మీ సమస్యల కోసం ప్రార్థన చేయించుకోండి. మేము కూడా ప్రార్థన చేస్తాం, మీరు కూడా ప్రార్థన చేసుకోండి. తప్పకుండా దేవుడు మీరు అనుకున్న కార్యాలన్నీ కూడా జరిగిస్తారు. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుడైన పౌలు ఎవరు అనే మాట ధ్యానిస్తే రోమీయులకు రాసిన పత్రికలో ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము, యేసుక్రీస్తు సేవకుడు, అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడినవాడు, సువార్త నిమిత్తము ప్రత్యేకించబడిన వాడైన పౌలు వ్రాయినది అనే మాట మనం గమనించాలి. పునీత పౌలు ఎవరు? పరిశుద్ధుడైన పౌలు ఎవరు? నేను దాదాపుగా కొన్ని పాయింట్స్ మీ ముందుంచాలని ఆశిస్తున్నా. ఒక దాదాపుగా ఒక పదకొండు పన్నెండు విషయాలు మీ ముందుంచాలని ఆశిస్తున్నా. నెంబర్ వన్, కిలికియా దేశానికి రాజధాని తార్సు. తార్సు పట్టణములో జన్మించిన యూదుడు, కానీ రోమా పట్టణపు ఆధిక్యతను తెలిపే పౌరసత్వాన్ని అనగా సిటిజన్షిప్, పౌరు హక్కును కలిగి ఉన్నాడు. ఆ దినాలలో ఒక యూదుడయ్యుండి లేదా ఒక ఇస్రాయేలుడై ఉండి రోమా హక్కును కలిగి ఉండడం అంటే సామాన్యమైన విషయం కాదది. కనుక అది ఒక గర్వముగా, ఒక అతిశయంగా భావించేవాళ్ళు. మాకు రోమా హక్కు ఉందండి అన్నట్లుగా. కనుక అలాంటి ఆధిక్యతను కలిగినటువంటి వాడు అపోస్తుడైన పౌలు. నెంబర్ టూ, పౌలు బెన్యామీను గోత్రమునకు చెందినవాడు. అంటే ఇస్రాయేలీలు పన్నెండు గోత్రాలు కదా మొత్తం. ఈ ఇస్రాయేలీలు ఈ పన్నెండు గోత్రాలకి చెందిన వారయ్యే ఉండాలి ఎవరైనా కానీ, ఏ ఫ్యామిలీ అయినా కానీ. కనుక ఈయన ఏ గోత్రానికి చెందినవాడు అంటే బెన్యామీను. బెన్యామీను గోత్రం అంటే పన్నెండు గోత్రాలలో లాస్ట్ గోత్రం బెన్యామీను అనే గోత్రము. మూడు, బెన్యామీను గోత్రమునకు చెందిన మొట్టమొదటి పాత నిబంధన గ్రంథంలో కనబడతాడు ఇశ్రాయేలీల రాజు సౌలు.
కనుక మనకి పాత నిబంధన గ్రంథంలో ఫస్ట్ ఇశ్రాయేలుకి రాజు ఎవరు? సౌలు. ఆ సౌలు పేరునే ఈయన కూడా కలిగి ఉన్నాడు. ఈయన పేరు కూడా సౌలే. ఇప్పుడు పౌలుగా మనము మాట్లాడుతున్నాము. ఆయన మారక ముందు, ప్రభువుని ఎరగక ముందు ఆయన పేరు సౌలు అని గమనించాలి. తరువాత పౌలుగా మార్చబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే నెంబర్ ఫోర్, సౌలు అంటే అడగబడినవాడు అని అర్థము. పౌలు అంటే చిన్నవాడు అని అర్థము. నెంబర్ ఫైవ్, ధర్మశాస్త్ర ప్రకారము పరిసయ్యుడు. ఈ మృతుల పునరుద్ధానాన్ని విశ్వసించేవారు, ధర్మశాస్త్రాన్ని బోధించేవాళ్ళు, ఆచరించడం అంటే వాళ్ళకి బాగా ఇష్టం. ఈ యూదుల్లోనే మూడు గో మూడు తెగలు, శాస్త్రులు, సద్దుకైలు, పరిసయ్యులు అని ఉండేవాళ్ళు. వీళ్ళందరూ పన్నెండు గోత్రాలకు చెందిన వారే. వీళ్ళందరూ కూడా ఇస్రాయేలీలే. కానీ కొన్ని విషయాలలో కొన్ని సిద్ధాంతాలు వీరు నమ్మితే కొన్ని సిద్ధాంతాలు వారు నమ్మరు. ఇప్పుడు అపోస్తుడైనటువంటి ఈ పౌలు పరిసయ్యుడు. పరిసయ్యులు అన్న వాళ్ళందరూ కూడా పునరుద్ధానం నమ్ముతారు. పునరుద్ధానం అంటే చనిపోయిన వారు తిరిగి లేపబడతారు, నరకానికైనా వెళ్ళాలి, పరలోకానికైనా వెళ్ళాలి. మళ్ళా పరిసయ్యులు కాకుండా సద్దుకైలు ఉన్నారు, వాళ్ళు తిరిగి లేపబడతారని వారు నమ్మరు. కనుక వాళ్ళది ఒక సిద్ధాంతం. వాళ్ళందరూ తండ్రిని ఆరాధిస్తారు, కానీ వాళ్ళ ఆ విషయంలో నమ్మరు, వీళ్ళు నమ్ముతారు. అలాగే ఆరో విషయం, ఈ పౌలు, సౌలు అనబడిన పౌలు ఐదో సంవత్సరం నుండే ధర్మశాస్త్రాన్ని చదివేవాడు. ధర్మశాస్త్రం అంటే ఆది కాండము, నిర్గమకాండము, లేవియ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం, పంచ గ్రంథాలు. ఈ పంచ గ్రంథాలని ధర్మశాస్త్రము అని అంటారు. ఈ ఐదు కూడా చిన్నప్పుడు ఐదు సంవత్సరాల వయసు నుంచే ఇతను చదువుతూ ఉండేవాడు. ఈయనకు ఒక గురువు గారు ఉండేవాళ్ళు, గమలీయేలు. చాలా చక్కటి ఆ విషయ పరిజ్ఞానం ఉన్న ఆయన గమలీయేలు. ఆయన దగ్గర నేర్చుకున్నాడు ఈయన. అలాగే నెంబర్ సెవెన్, ఈయన జీవనాధారమునకు గొర్రెబొచ్చుతో చేయబడిన డేరాలు కుట్టేవాడు. అది ఈయన వృత్తి. డేరాలంటే షామేనాలు అంటాం చూసారా, ఈయన అది జీవనోపాధి ఈయనది. అలాగే నెంబర్ ఎయిట్, ధర్మశాస్త్రము తరువాత, ఆ పఠనం తరువాత తారుసుకు తిరిగి వచ్చినటువంటి ఈ సౌలు క్రైస్తవులను యూదులు ధర్మశాస్త్రానికి విరుద్ధంగా ఉంటున్నారని భావించి హింసిస్తూ ఉండేవాడు. ఈయన బాగా ఆ మతం అంటే పిచ్చి.
అనగా తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు. ఆ టైంలో కొంతమంది యేసుక్రీస్తుని ఆరాధిస్తుంటే కనుక ఈయన ఎవరో, యేసుక్రీస్తు ఎవరో, ఇది క్రొత్త మతం, ఈయన ఒక మనిషి అనుకున్నాడు. అనుకొని ప్రభువుని సేవించే వారందరినీ కూడా చాలా బాధలు పెట్టాడు. ఒక్క రకమైనటువంటి బాధ కాదు, చాలా రకాలైన బాధలు పెట్టాడు. సంఘాలకి నష్టాన్ని కలగజేశాడా, శిష్యుల్ని బెదిరించాడా, రకరకాలుగా. నెంబర్ నైన్, యెరూషలేమునందు క్రైస్తవులు దినదినము పెరుగుతున్నారని, శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నారని యెరూషలేమునకు వెళ్ళాడు ఈయన. వెళ్ళి స్టెఫను అనే ఆ శిష్యుణ్ణి హత్య చేయించాడు, చంపించేశాడు. ఆ చంపేసిన తర్వాత ఆయన కాళ్ళ దగ్గర ఆ చంపేసిన అతని యొక్క బట్టలు పెట్టించుకున్నాడట. అంటే అప్పుడు కానీ సమ్మతించాడు. అంటే ఎంత ఇతను క్రైస్తవులు అంటే ఎంత చెలరేగిపోతున్నాడు చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే పదో విషయం, దమస్కోలో కూడా క్రైస్తవుల సంఖ్య విస్తరిస్తుందని బయలుదేరి వెళ్ళి మార్గం మధ్యలో దర్శనాన్ని పొంది ఈ ఇక్కడ యెరూషలేములో నష్టాన్ని కలగజేశాడు. గర్భిణీ స్త్రీలను చంపాడు, సంఘాలను పాడు చేశాడు, ఇలా ఇన్ని చేశాడు. స్టెఫను చంపాడు. మళ్ళా ఒక కబురు విన్నాడట, దమస్కోలో కూడా క్రైస్తవులు పెరుగుతున్నారు. అంటే నాలుగు వైపులా క్రైస్తవులు పెరుగుతున్నారు. వెళ్తా, అంతం చేస్తా, క్రైస్తవ్యాన్ని పెరగనీయకుండా చేస్తా. అర్థం కాని విషయం ఏంటంటే, ఈయన వల్ల అవుద్దా? ఈయన ఒక్కడు లేదా వంద మంది అయినా క్రైస్తవాన్ని ఆపగలరా? ఈ రెండు వేల సంవత్సరాల చరిత్రలో ఎంతో మంది వచ్చారు క్రైస్తవ్యాన్ని నిర్మూలన చెయ్యాలి అని. వాళ్ళు రోమా చక్రవర్తులు కావచ్చు, లేకపోతే మరొకరు కావచ్చు. జూలియస్ చక్రవర్తి అన్నాడు, రోమా చక్రవర్తి, క్రైస్తవ్యాన్ని నేనుండగానే అడ్రస్ లేకుండా రూపు మాపుతా అన్నాడు. లాస్ట్కి చనిపోయే సమయానికి జూలియస్ అన్నాడు, ఓ గలలేడా, ఓ యేసు, నీవే గెలిచావు, నేను ఓడిపోయాను. మరి అలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చారు ఇప్పటి వరకు? ఎంతమంది ప్రధానమంత్రులు, ఎంతమంది రాజులు క్రైస్తవ్యాన్ని నిర్మూలన చేయాలని, సంఘాలను నిర్మూలన చేయాలని, అసలు పాస్టర్స్ అనే వాళ్ళని లేకుండా చేయాలని, అసలు విశ్వాసులు లేకుండా చేయాలని, చర్చీస్ లేకుండా చేయాలని. ఒక చర్చి లేకుండా చేస్తావేమో, పది చర్చిలు పుడతాయి. ఒక పాస్టర్ గారిని చంపుతారేమో, వంద మంది పాస్టర్ గారు పుట్టుకొస్తారు. ఒక రక్తపు చుక్క భూమి మీద ఒలికించబడింది అంటే ఆ ఒక రక్తపు చుక్క వంద మంది వస్తారు క్రైస్తవులు. ఇది అనాది నుండి వస్తూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించాలి. ఇప్పుడు దమస్కో బయలుదేరాడట. కనుక వెళుతూ వెళుతుండగా దారి మధ్యలో నిట్ట మధ్యాహ్నము పన్నెండు గంటలకి ప్రభు దర్శనాన్ని చూచాడు. ఆ స్వరం వినపడుతుంది, సౌలా సౌలా, నీవు నన్నేలా హింసిస్తున్నావు అని దేవుని చేత హెచ్చరిక చేయబడ్డాడు. ఇక దేవునికి పట్టబడ్డాడు. పదకొండవ విషయం, మూడు దినాలు కళ్ళు లేకుండా, కళ్ళు లేని కబోదిలాగా, అన్నపానీయాలు లేకుండా రోడ్డు ప్రక్కనే ఉండిపోయాడు. అననీయ ద్వారా మరలా చూపును పొందాడు, బాప్టిజం స్వీకరించాడు. సౌలు అనే వ్యక్తి పౌలుగా మారిపోయాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక సేవ ప్రారంభించాడు. బైబిల్లో పద్నాలుగు పుస్తకాలు పద్నాలుగు పుస్తకాలు రోమా పత్రిక నుంచి మనం చూస్తాము. ఆయన పత్రికలు ఘనమైనవి, బలమైనవిగా ఉన్నవి. కానీ ఆయన శరీరము సగము బట్టతల, వంగిన కాళ్ళు, సన్నని కళ్ళు, వంగిన ముక్కు కలిగి ఉన్నప్పటికీ కొన్నిసార్లు చూడడానికి దైవదూత వలె కనబడేవాడు అని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. ఆయన క్రీస్తు ప్రభుని సువార్త కొరకు పొందిన దెబ్బలు, రాళ్ల వలన కలిగిన గాయాలు, అనుభవించిన హింసను బట్టి శిథిలమైన దేహాన్ని కలిగిన వాడై ఉండొచ్చు. చాలా బలహీనుడులాగా ఉండేవాడు. కారణం, దేవుని కొరకు నలిగిపోయాడు, క్రొవ్వొత్తిలాగా కరిగిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అట్టి సౌలు అనబడిన పౌలుగా మారిన ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా నిజంగా ఈ రోజున మనకెంతైనా ఆశీర్వాదం. ఆయన ఒక్కడే అనగలిగాడు, ప్రభువు శరీరమందు కొదువైన వాటిని నా శరీరమందు పరిపూర్ణం చేస్తాను అని. నిజంగా ప్రభు కొరకై ఎన్ని గాయాలు, ఎన్ని దెబ్బలు, ఎన్ని దెబ్బలు, ఎన్ని సంఘాలు కట్టాడు, ఎంతమందిని రక్షించాడు, ఎంతమందిని తయారు చేశాడు, ఎంతమందిని సేవకులుగా తర్బీదిచ్చాడు. కనుక అట్టి పౌలు మార్గంలో నడుచుకుందాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సౌలు పౌలుగా మారిన విధానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఆ పౌలు మార్గాలలో మేము కూడా నడవడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. అలాగే మార్నింగ్ ఈ బుధవారము ప్రభువా ఈ ప్రార్థనలు ఏకీభవించున్న ప్రతి బిడ్డను దీవించి ఆస్వాదించి ఏడు బుధవారాలుగా ఉపవాసాలుండి మీ సన్నిధానముకు వచ్చున్న ప్రతి బిడ్డను పేరు పేరున పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ విషయాల కొరకు ఉపవాసాలు ఉంటున్నారు ఈ ఏడు బుధవారాలు? వారి బిడ్డల వివాహాల కొరకు, లేక సంతానము కొరకై, వారి జీవనోపాధి కొరకై, వారి బిడ్డల చదువుల కొరకై, ఆరోగ్యం కొరకై, ఏ విషయాల కొరకైతే వారు ఉపవాసం ఉండి అయ్యా మీ సన్నిధానమునకు వచ్చుచున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాము. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించమని, ఆయుష్ ఆరోగ్యాలతో నింపమని ప్రార్థిస్తూ వారి హృదయవాంఛలన్నీ తీర్చమని, వారి ఈరోజు కలిగి ఉన్న ప్రయాణాలన్నీ కూడా మీరు సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. వారు కూడా చక్కగా ఆదివారమందు మీ సన్నిధానముకు వచ్చిన ఆయన మీ చేత ఇంకా దీవించబడి ఆస్వాదించబడ్డానికి కృప దయచేయండి. అనేకులుగా ఆదివారము ఆరాధనలో పాల్గొంటున్నారు, పాల్గొని ఎన్నో సాక్ష్యాలు చెప్తున్నారు. నెమ్మది కలిగి జీవిస్తున్నాము, సమృద్ధి కలిగి జీవిస్తున్నామని వారందరూ కూడా ప్రభు మరి గ్రేస్ టెంపుల్లో పాల్గొని దైవాశీర్వాదాలు పొందడానికి కృప దయచేయమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.